యూట్యూబర్ హర్షపై కేసులు నమోదు డబ్బులు రూట్లపై విసురుతూ వీడియోలు చేసిన వంశీ కుమార్ ఫిర్యాదు చేసిన ట్రాఫిక్ పోలీసులు సనత్ నగర్ కేపీహెచ్బి కుకట్పల్లి పిఎస్ లో నమోదైన కేసులు మూడు నెలల కిందటే నమోదైన కేసులు సడన్ గా ఇప్పుడు వైరల్ అయిన వీడియోలు యూట్యూబర్ ని అరెస్ట్ చేసిన కూకట్పల్లి పోలీసులు ఇన్స్టాగ్రామ్ లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఒక అతను వంశీ అనే అతను మోటార్ సైకిల్ పైన స్టంట్లు చేసుకుంటూ పబ్లిక్ ప్లేస్లో పబ్లిక్కు డిస్టర్బ్ చేసుకుంటూ న్యూసెన్స్ చేసుకుంటూ పైసలను వెదజల్లుతూ మోటార్ సైకిల్ మీద స్టంట్స్ చేసి లైక్స్ కోసం పెట్టిన అతను అది పబ్లిక్లో బాగా వైరల్ అయ్యి న్యూసెన్స్ అయ్యింది ఇటువంటి స్టంట్లు రోడ్లపై చేయడం పబ్లిక్కు ఇన్కన్వీనియన్స్ కల్పియడం లాంటివి చేస్తే సిపి గారి ఆదేశం ప్రకారం మా డిసిపి గారి ఆధ్వర్యంలో ఆ ఇన్స్టాగ్రామ్లో వెరిఫై చేసి అతను ఎక్కడ ఉంటాడో ఐడెంటిఫై చేసి కేసెస్ రిజిస్టర్ అయినాయి అతని పైన మూడు కేసులు సన్నత్నగర్లో ఒకటి కేపిహెచ్బిలో ఒకటి కూకట్పల్లిలో ఒకటి ఆ మూడు కేసులలో అందరిని ఈరోజు తీసుకొని వచ్చి జుడిషియల్ రిమాండ్కు కోర్టుకు పంపడం అయినది అరెస్ట్ చేసి కుక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపేయడం అయినది ఈ సోషల్ మీడియాలో ఎవరైనా ఇట్లా స్టంట్లు చేసి పెడితే అందరిపైన లీగల్ యాక్షన్ తీసుకోబడుతుంది థ్యాంక్ యూ